Hi, hello, welcome back to our channel MK knowledge presentations. So గత 4-5 డేస్ నుంచి ఒక కపుల్ సోనం రాజా రఘువంశ వంశీ రాజ్, సో రాజా రఘువంశీ ఎవరైతే ఉన్నారో ఆయన ఏదైతే అనుమానాస్పద మృతి ఉందో అది చాలా వరకు సస్పెన్స్ని క్రియేట్ చేసిన తర్వాత ఒక 2 డేస్ తర్వాత అసలు ఏం జరిగింది ఏంటి అనేది రివీల్ అయింది. పెళ్లి కూతురే ఇది చేసింది, భర్తని చంపించేసింది అని అయితే ఒక మిస్టరీ అయితే వీడింది. సో ఇంకా చాలా విషయాలు బయటకు వస్తున్నాయి. తను అమాయకురాలిని, తనకేం తెలీదు అని అయితే సోనం చెప్తుండడం మనం చూస్తున్నాం, స్టేట్మెంట్స్ వస్తున్నాయి. వాళ్ళ ఫాదర్ కూడా నా కూతురికి ఏం తెలియదు, నా కూతురు అమాయకురాలు అని అయితే చెప్తున్నాడు. సో ప్లీజ్ ఎవరైనా మీరు మీకు ఎలాంటి మ్యాచ్ వచ్చినా అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ చాలా కేర్ఫుల్గా ఉండండి. ఒకటికి 2 సార్లు అతన్ని కానీ ఆమెని కానీ అడగండి, మీకు పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని కనుక్కోండి. కొద్ది రోజులు వాళ్ళతో ట్రావెల్ చేయండి, ఆ తర్వాతనే పెళ్లి చేసుకోండి. ఇక్కడ సోనం దాంట్లో మనకి మీన్స్ అందరికీ కూడా ఒక మోరల్ అయితే ఇచ్చినట్టు అది ఉంది. ఆ మోరల్ ఏంటి అని అంటే, ఫస్ట్ ఆమె పెళ్ళికి సరిగ్గా 30 రోజుల ముందు వాళ్ళ అమ్మకి నాకు ఇష్టం లేదు పెళ్ళి మీరు చేస్తున్నారు, ఖచ్చితంగా నా హస్బెండ్ని చంపేస్తాను అని చెప్పిందంట. సో మరి అంత చెప్పిన తర్వాత కూడా తల్లిదండ్రులు ఎందుకు బలవంతం మీద పెళ్లి చేశారు? ప్లీజ్ దయచేసి ఎవరైనా కూడా ఎవరికి ఇష్టం ఉందో వాళ్ళకే ఇచ్చి చేయండి. దీనికి కారణంగా ఎలాంటి పాపం తెలియని రాజా రఘువంశ వంటి వాళ్ళు చాలా మంది కూడా విగత జీవిగా మారడమే కాదు, ఒక కడుపు కోతను మిగులుతుంది, ఆ తల్లికి తీరని శోకం అది. సో అలాంటి పనులు మీరు చేయకండి. చాలా మంది అంత మీ పిల్లల మైండ్ సెట్ ఎలా ఉంది, అసలు మీ పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటి అనేది కూడా మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. వాళ్ళ వయసు ఏదైనా కానివ్వండి, సో ఒకరిని ఇష్టపడుతున్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయడానికే తల్లిదండ్రులు ఒక అడుగు ముందుకేస్తేనే ఇలాంటి హత్యలు జరగవు, ఇంత అమాయకులు బలికారు. సో ఇంత ప్రీ ప్లానెడ్గా అసలు పెళ్ళైన 5వ రోజు నుంచే ఏదైతే సోనం వాళ్ళ హస్బెండ్ని చంపడానికి ప్లాన్ స్కెచ్ రెడీ చేసుకున్నట్టు తెలుస్తుంది. సో మనము కొన్ని ఫొటోస్ కానీ కొన్ని వీడియోస్లో కానీ చూసినట్లయితే సింధూరం దిద్దుతున్నప్పుడు కూడా ఆమె ఫేస్లో అసలు నవ్వు అనేది లేదు, ఆమె తల వంచుకొని ఉంది, అలాగే ఉంది. అప్పుడు మళ్ళీ ఈ రాజా రఘువంశీ ఎప్పుడైతే వీళ్ళు వాళ్ళ ఫస్ట్ నైట్ని కూడా వాయిదా వేసి మేఘాలయ వెళ్దాము అని చెప్పేసి ప్లాన్ చేయడము, గోల్డ్ అంతా వేసుకోండి, అతను ఏదో shop, some gold shop rich, so gold అంతా వేసుకోండి అక్కడ మనం ప్లాన్ చేసుకుందామని చెప్పడము, ఇదంతా కూడా తను ఎక్కడుంది, తన లైవ్ లొకేషన్, ఇదంతా ఎవరి గురించి చేసింది అని అంటే ఒక 22 ఏళ్ల వాళ్ళ లవర్ కోసం చేసింది. సో ఈమె వయస్సు 27, పెళ్లి చేసుకున్న రాజా రఘువంశ పెళ్లి కొడుకు వయస్సు 29. సో వీళ్ళు చేసుకున్న ప్లాన్ ఏంటి, నేను అక్కడికి తీసుకెళ్తాను, ఒక ముగ్గురిని మాట్లాడేసాయి, సో ఆ ముగ్గురు అక్కడికి వచ్చి ఉంటారు, మేము బైక్ రైడింగ్ అని వెళ్తాము, అక్కడ వాళ్ళు వెనక నుంచి దోసేయమని చెప్పండి, నేను కిడ్నాప్ డ్రామా ఆడతాను, ఆ తర్వాత పెళ్ళైన నా కూతుర్ని ఎవరు చేసుకుంటారు అంటే అప్పుడు నేను చేసుకుంటాను అని చెప్పేసి రాజ్ పుష్ప సమ్ నేమ్ అతడు నువ్వు రా, అప్పుడు మనం పెళ్లి చేసుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి సోనమే చెప్పినట్లుగా అయితే ఒకవైపు వినిపిస్తుంది. సో ఇలాంటి మైండ్ సెట్ ఉన్న అమ్మాయిలు వాళ్ళకి నచ్చింది చేస్తేనే పేరెంట్స్ బెటరు. ఎందుకంటే ఈ రాజా రఘువంశ వంటి వాళ్ళు ఉన్నారు, సో అలాంటి అమాయకులు బలి కాకుండా ఉంటారు. సో అప్పటికి వాళ్ళ అమ్మకి అనుమానం వచ్చింది, నా రాజా రఘువంశ ఇంత గోల్డ్ ఎందుకు వేసుకెళ్తున్నాడు అనే అనుమానం కూడా వచ్చింది వాళ్ళకి. కానీ సర్లే కోడలు కదా, కొత్త కోడలు, సో అందరికీ చూపించినట్టు ఉంటుంది కదా అని వదిలేశారని చెప్పి వాళ్ళ అమ్మ చెప్తుంది, ఏడుస్తూ చెప్తుంది. సో వాళ్ళ అమ్మ ఎంత క్రిమినల్ ఇతను అంటే రాజ్ పుష్ప ఎంత క్రిమినల్ అంటే అసలు ఎవరైతే రాజ్ రఘువంశ అంత్యక్రియలో కూడా ఆయన పాల్గొన్నాడు. వీళ్ళ ఎవరైతే ఈ సోనం ఫ్యామిలీకి చాలా దగ్గరంట, వాళ్ళ కంపెనీలో మేనేజర్గా చేస్తాడంట. సో ఎలా ఉంది అంటే ఎంత క్లోజ్ అయ్యారు, ఫ్యామిలీకి ఎంత క్లోజ్ ఉన్నారు, ఇంకా ఏం తెలియనట్టు ప్రతిదీ వీళ్ళు వాట్సాప్లో చేసుకుంటున్నారు. నేను ఇక్కడ ఉన్నాను, ఇక్కడ చేస్తున్నాను, వీడియోస్లో ఏదైతే అక్కడ సీసీ కెమెరా దాంట్లో రికార్డ్ అయిన దాంట్లో చూపిస్తుంది, వాళ్ళు బైక్ రైడింగ్కి వెళ్ళినప్పుడు కానీ ఆమె పక్కకి వెళ్ళి చార్జ్ చేయడం అవన్నీ కూడా వీడియోస్ ఒక్కొక్కటిగా రిలీజ్ అవుతుంది. సో దయచేసి ఇలాంటివి మాత్రం అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మీకు ఇష్టం ఉంటేనే పెళ్లి చేసుకోండి, లేదు అంటే పెళ్లి చేసుకోకండి. సో వాళ్ళ చెల్లెలు కూడా ఏదైతే రాజ రఘువంశ చెల్లెలు ఉందో ఆమె కూడా చెప్తుంది, అంత ఇష్టం ఉంటే పెళ్లికి ముందే వెళ్ళిపోవచ్చు కదా, మా అన్నయ్యని ఎందుకు చంపాలి ఇలా అని చెప్పేసి ఆమె కూడా కన్నీరు మున్నీరు అవుతుంది. ఒక్కటే చెప్తున్నా, అమ్మాయిలైనా అబ్బాయిలైనా కూడా నీకు ఎవరు ఇష్టమో వాళ్ళనే చేసుకోండి. సో ఇష్టం లేకుండా పెళ్లి చేసుకొని వాళ్ళని ఇలా తిరిగి రాని లోకాలకు పంపించి మీరు మంచిగా బ్రతుకుదాం అనుకుంటే మాత్రం ఈ కర్మ ఎవరిని విడిచిపెట్టదు. సో అబద్ధం ఎక్కువ రోజులు దాగదు, నిజం ఎప్పటికైనా బయటపడాల్సిందే, పడింది పడుతుంది. బట్ అవతలి ప్రాణం, అవతల ఒక ఫ్యామిలీ డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ఆ ఫ్యామిలీని ఏడిపించడం కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. మీరు సోనం విషయంలో మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి.